మా మేడం రెండవ కారు ఇది. దీని పేరు Ford Explorer. Indian rupee showroom price యాభై ఎనిమిది లక్షలు ఉంటుంది. కార్ లోపల సైడ్ చూపిస్తా చూసేయండి. ఇది గమనించారా మీరు? గల్ఫ్ కంట్రీలో స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ ఎందుకు ఉంటాయి, రైట్ సైడ్ ఎందుకు ఉన్నాయో దీనికి ఒక స్టోరీ ఉంది. మీకు తెలిసే కామెంట్ రూపంలో చెప్పండి, లేదంటే దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను. గల్ఫ్ కంట్రీలో నైన్టీ పర్సెంట్ ఆటోమేటిక్ కార్లే ఉంటాయి, గేర్స్ టెన్ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది రివర్స్, ఇది న్యూట్రల్, ఇది డ్రైవ్. ఇది ఏమేంటో మీరు కామెంట్ రూపంలో చెప్పండి తెలిస్తే. ఇది పార్కింగ్, ప్రెసెంట్ పార్కింగ్ లో ఉంది కాబట్టి. ఈ కారు ఇది సెవెన్ సీటర్, మధ్యలో ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ఇద్దరు, మళ్ళీ ముందు ఇద్దరు, డ్రైవర్ తో సహా. చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది ఫ్యామిలీకి. మన కార్ కేసుకున్న డోర్ లాక్స్ అన్నిటి కలిసి ఆప్షన్ డ్రైవింగ్ సీట్ దగ్గర లెఫ్ట్ సైడ్ లో ఇస్తాడు. ఒకసారి ప్రెస్ చేసామంటే అన్ని అయితే డోర్ లాక్ అయిపోతాయి. ఇంకా విండో గ్లాస్ కి సంబంధించింది అయితే కామన్ గా ప్రతి కార్ లాగే ఇక్కడైతే ఇచ్చాడు. ఇది మా మేడం సెకండ్ ఫేవరెట్ కారు. మన ఇండియాలో లైట్ వేయాలంటే రైట్ సైడ్ ఉంటుంది, కాకపోతే ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇచ్చాడు ఆప్షన్. రైట్ సైడ్ లో వచ్చేసి వైపర్స్ ఆన్ అవుతాయి. ఆప్షన్స్ లెఫ్ట్ రైట్ ఉంటాయి, రైట్ లెఫ్ట్ ఉంటాయి. ఇది మా మేడం సెకండ్ ఫేవరెట్ కార్ అయితే, నాకైతే ఫస్ట్ ఫేవరెట్ కారు. ఎందుకంటే ఎప్పుడైనా నిద్ర వచ్చినప్పుడు ఇలా పడుకోవడానికి హాయిగా అయితే ఉంటుంది, కంఫర్టబుల్ గా.
ఏంది ఇది?
టూ డేస్ బ్యాక్ మా మేడం ఫస్ట్ కారు వీడియో తీసి పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి అది. దానికి ఫిఫ్టీ కే లైక్స్ ఇచ్చాను నేను. ఈ రోజుకి ఫార్టీ థౌసండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫిఫ్టీ థౌసండ్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే డ్రైవ్ చేస్తే ఆ వీడియో అయితే పెడతాను. హండ్రెడ్ కే అయితే మా మేడం బిడ్డను చూపిస్తానని చెప్పాను. ఇంకా నేను ఈ వీడియోకి ఎయిటీ కే లైక్స్ వస్తే మా మేడం పెద్ద బిడ్డను అయితే ఖచ్చితంగా చూపిస్తాను. నా వీడియో ఇక్కడ వరకు చూస్తే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళి మళ్ళీ రండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.